హాయ్ అండి. ఒక్కోసారి మనం చేసిన వంట కానీ మనం తిన్న వంట కానీ చాలా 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 బాగుండి మనకు ఆ టేస్ట్ 100 ఇయర్స్ అయినా గుర్తుండిపోయేటంత బాగా అనిపిస్తూ ఉంటుంది కదా. ఈ పలావ్ అయితే అంతేనండి. నిజంగా ఈ పలావ్ 10 ఇయర్స్ లైఫ్ లాంగ్ గుర్తుండేటంత బాగుంది తెలుసా. టేస్ట్ చూడడానికి కూడా చాలా బాగుంది కదా. సరే ఇంకా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. కానీ పలావ్ టైం పడుతుందని మీరేమీ నిరుత్సాహపడకుండా చక్కగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఈ వీడియో చూస్తూ ఉండండి. నేను పలావ్ ఎంత టేస్టీగా ఎంత బాగా ఎలా చేసానో నేను కూడా ఒక్కొక్కసారి ఆశ్చర్యపోతూ ఉంటాను అనమాట, ఈ వంట నేనే చేశానా అని. అందుకని మీరు కూడా ఆశ్చర్యపోకుండా నిదానంగా వీడియో అయితే చూసేసేయండి. ఇంకా సరే ఫస్ట్ అయితే ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుని ఉంచుకోవాలి కదా, ఎందుకంటే ఉల్లిపాయలు అన్నది ముఖ్యం కాబట్టి. రైస్ అయితే నానబెట్టుకుని ఉంచుకోవాలి, అదైతే కన్ఫర్మ్ కంపల్సరీ కదా. ఇంకా సరే ఈ మధ్య పలావులు కూడా మిల్లెట్స్తోనూ వాటితోనూ చేస్తున్నారు. నేను ఇంకా అంత అప్డేట్ అవ్వలేదు, ఎందుకంటే ఇంకా అంత హెల్త్ కాన్షియస్ అవ్వలేదు కాబట్టి. సరే ఇంకా మన ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ అన్ని విడివిడిగానో కలిపి కలివిడిగానో ఎలాగో అలాగైతే కట్ చేసి కలిపేసుకుని నానబెట్టేసుకుని ఉంచుకోండి. మిల్ మేకర్ లాంటివి అయితే నానబెట్టుకుని ఉంచుకోవడం, పన్నీర్ లాంటివి, క్యాప్సికమ్ లాంటివన్నీ కట్ చేసుకుని ఉంచుకోవడం అయితే మన బాధ్యత. ఇంకా తర్వాత అన్నీ కట్ చేసాక రైస్ నానబెట్టేసి మీరు కూడా నల్లగా కాసేపు రిలాక్స్ అవ్వండి, ఎందుకంటే మధ్య మధ్యలో పావు గంటకు అరగంటకు ఒకసారి ఫోన్ చూడకుండా ఉంటే ఎలా చెప్పండి. ఈ లోపల మనం పొద్దున పెట్టిన వీడియోకి లైక్స్ వచ్చాయా లేదా, వ్యూస్ వచ్చాయా లేదా, సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదా అని చూసి ఆలోచించి ఆవేశపడిపోయి బాధపడిపోయి అన్నీ చేసేస్తూ ఉంటాను నేనైతే. ఇంకా సరే రైస్ నానిపోయాక మాత్రం ఇంకా చక్కగా పలావ్ ప్రొసీజర్లోకి అయితే వచ్చేద్దాం రండి. ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ అయితే రెడీగా ఉంచుకోవాలి. నేనైతే అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి కూడా కలిపేసి పేస్ట్ చేసి ఉంచేస్తాను అనమాట. అప్పుడైతే నాకు వంట ఈజీగా అయిపోతున్నట్టు అనిపిస్తుంది, ఎందుకంటే ఎంత కాంప్లెక్స్ రెసిపీ అయినా అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలంటే మాత్రం చాలా టైం టేకింగ్. That నాకు అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ కూడా అంత నచ్చదనమాట. సో నేను వంటల్లో వేసేటప్పుడు రోజు చేయడం అన్నా కానీ నాకు అంత కాంప్లెక్స్గా అనిపిస్తుంది. ఇంక నేనైతే చక్కగా గరం మసాలా దినుసులు అన్నీ వేసేసి, జీడిపప్పులు అంటే ఆప్షనల్ అండి, మీరు ఇక్కడ వేసి ఫ్రై చేసుకుని రైస్తో పాటు ఉడికించేసుకున్నా పర్లేదు, లేదు లాస్ట్లో వేసుకుని అప్పుడు ఫ్రై చేసుకుని పైనుంచి చల్లుకున్నా కానీ బాగుంటుంది. వెజిటేబుల్స్ అన్నీ అయితే వేసేసుకోండి. స్టవ్ ఆన్లో ఉందో లేదో చూసుకోండి, ఎందుకంటే ఒక్కొక్కసారి వేడెక్కాక స్టవ్ ఆన్ చేసానా లేదా అని గుర్తొస్తూ ఉంటుంది నాకు. ఇక్కడ అయితే గుర్తొచ్చింది నాకు స్టవ్ ఆన్లో లేదని, మళ్ళీ ఆపేసి వెలిగించుకున్నాను. ఇంకా అన్ని vegetables one by one one by one one by one వేసేసుకోవడమే. నాకైతే పలావ్ ఎప్పటికైనా ఒక 5 kgs pulao చేయాలని కోరికండి. ఇప్పటి వరకు నేను అంత ఎక్కువ క్వాంటిటీ చేయలేదు తెలుసా. చాలామందికి తినడం అంటే ఇష్టం ఉంటుంది, చాలామందికి వండడం ఇష్టం ఉంటుంది, చాలామందికి చూడడం ఇష్టం ఉంటుంది. నాకైతే ఫుడ్ విషయానికి వచ్చేసరికి ఏదైనా ఇష్టమే, తినడమైనా వండడమైనా చేయడమైనా చూడడమైనా కానీ ఇష్టమే. అందుకనే రోజులో చాలాసేపు నా షార్ట్స్ ఫీడ్లోను రీల్స్లోనూ ఉండేది ఎక్కువ ఫుడ్ వీడియోసే ఉంటాయన్నమాట. అవి అసలు చూడడానికి కూడా ఎంత బాగుంటాయి కదా, ఎంత సాటిస్ఫైయింగ్గా ఉంటాయో. కడుపు నిండాక తినడం కష్టం కానీ చూడడం అయితే ఎప్పుడూ కష్టం కాదు కదా. అందుకని మీరు కూడా వీడియో చూసేస్తున్నారని నాకు తెలుసు, కానీ పలావ్ మీకు రాక ఎందుకు చూస్తారు చెప్పండి. చక్కగా మీకు కూడా ఈ పలావ్ రెసిపీ చూడాలనిపించి మళ్ళీ మళ్ళీ సపోర్ట్ చేయాలనిపించి అంతే కదా.
ఇంకా సరే నేనైతే పలావు, మ్యాగీ ఇలాంటివన్నీ ఎక్కువ క్వాంటిటీలో ఎప్పుడెప్పుడు చేయొచ్చా అని వెయిట్ చేస్తూ ఉంటాను. కానీ మా ఇంటికి ఏమో చుట్టాలు రారు సరిగదా, అసలు మా ఇంటి గుమ్మం వైపు కూడా చూడరు. అందుకనే మేము కిట్టీలో ఎప్పుడైనా పాట్లక్ పెట్టుకుంటే ఖచ్చితంగా వండి చక్కగా నాకు నచ్చినవన్నీ నాకు తోచినవన్నీ వండేసి తీసుకెళ్ళిపోదాం అనుకుంటూ ఉంటాను. ఈ మంత్లో అయితే 15th 12th around మాకు పాట్లక్ కూడా ఉంది. ఆ రోజు అయితే నాకు గ్రేవీ కర్రీ వచ్చింది. చనా గ్రేవీ కర్రీ చేసేద్దామని ఆల్రెడీ ఫిక్స్ అయ్యాను. కానీ అదొకటే కాకుండా ఇంకా 2-3 రకాలు కూడా చేసి తీసుకెళ్దామని అనుకుంటున్నానండి. ఇంకా పన్నీర్ కర్రీ ఇలాగే చేస్తాను కదా, పన్నీర్ కట్ చేస్తున్నాను. ఇంకా దాంతోపాటుగానే పన్నీర్ ఓ 2-3 ముక్కలు కూడా ఇందులో వేసాను. ఇది యాక్చువల్గా నేను మా చెల్లి వాళ్ళు వచ్చినప్పుడు చేసిన పలావ్ అనమాట. పలావు బిర్యానీ నాకు రెండు రెసిపీస్ కొంచెం చేయడం ఈజీగానే ఉంటుంది. బట్ ఎటో చేంజ్ అంటే అప్పుడు మూడ్ని బట్టి పలావ్ చేయాలా బిర్యానీ చేయాలా అని ఆలోచిస్తూ ఉంటాను. ఎందుకంటే మళ్ళీ బిర్యానీ చేయాలంటే విడిగా రైస్ ఉడికించడానికి గిన్నె కుక్కర్ ఏదో ఒకటి కావాలి కదా, ఆ కుక్కర్ అవైలబిలిటీని బట్టి చేస్తూ ఉంటాను అనమాట. సరే ఒక్కొక్కసారి ఎంత బాగా వంట చేసేవాళ్ళైనా ఒక్కొక్కసారి బద్ధకం అయితే కామన్ కదా. ఇంక సరే వెజిటేబుల్స్ అన్నీ వేగిపోయి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగింది అనిపించాక అందులో మసాలాలన్నీ అయితే వేసాను కదా. వేసేసి రైస్కి డబుల్ క్వాంటిటీ ఆఫ్ వాటర్, ఎందుకంటే నేను ఓపెన్ వెజల్లోనే కుక్ చేస్తాను కాబట్టి. మీరు ఒకవేళ ప్రెషర్ కుక్కర్లో పెట్టేస్తున్నారు అనుకోండి, కొంచెం తక్కువ వాటర్ 1కి 1.5 కానీ 1.75 అలాగా కానీ వేసుకోండి. మరీ డబల్ వేస్తే మెత్తగా అయిపోతుంది ప్రెషర్ కుక్కర్లో. బట్ నేను ప్రెషర్ కుక్కర్లో పెద్దగా చేయను అనమాట, ఎందుకంటే నా దగ్గర సిల్వర్దే ఉంది ప్రెషర్ కుక్కర్. సరే ఈ మధ్యకాలంలో సిల్వర్ వాడడం మానేసాను, అందులో ఇడ్లీ ఉడికించడానికి తప్ప పెద్దగా దేనికి వాడను అనమాట. అది మనం మా చెల్లి వాళ్ళు వచ్చినప్పుడు 1-2 సార్లు మ్యాగీ చేయడానికి సరే చక్కగా నానబెట్టేసుకుని బాస్మతి రైస్ చక్కగా నానిపోయింది. ఇంకా మరుగుతున్న వాటర్లో వేసేసి కొంచెం పెరిగేసాను, నచ్చకపోతే స్కిప్ చేసుకోవచ్చు మీరు. వేసేసి ఇంకా హైలో పెట్టి మొత్తం ఒక్కసారి కలుపుకుని అప్పుడు ఒక్కసారి సాల్ట్ వేసి చూసుకోండి, ఎందుకంటే వాటర్లో సాల్ట్ కొంచెం ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తే అప్పుడు రైస్కి కూడా పెట్టాక కరెక్ట్గా సరిపోతుంది. ఆల్రెడీ తక్కువ ఉందనిపిస్తే మాత్రం మీరు వేసుకోండి. అండ్ ఇందులో కొంచెం బిర్యానీ మసాలా కూడా వేసుకోవచ్చు. ఇక్కడ ఇంకా మీరు నేను మీల్ మేకర్ ఆల్రెడీ వేసాను, మీరు మష్రూమ్ లాంటివి ఇష్టం ఉంటే మష్రూమ్ లాంటివి కూడా కట్ చేసుకుని వెజిటబుల్స్తో పాటు వేసి ఫ్రై చేసుకోవచ్చు. కొంచెం వాటర్ అంతా ఇంకిపోయే వరకు హైలో ఉంచుకుని ఆ తర్వాత సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఉంచండి. నేనైతే గిన్నెని అన్నం ఉడికిందో లేదో చూడడానికి వాటర్ మీద పెట్టి చుయ్యమంటే కట్టేయడమే నాకు అలవాటు. సో నేనైతే బిర్యానీకి పలావ్కి కూడా అదే చేస్తూ ఉంటాను. చూసారా వేడివేడిగా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నా కంట శోషణని మన్నించైనా కానీ ఒక లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.